శారీకి ఫాల్స్ వేస్తా ఉన్నాం అనమాట. శారీ వచ్చేసి కెట్టు కొంగు సైడ్ రావాలండి. మెయిన్ సైడ్ వచ్చేసి రివర్స్ వేసుకోవాలి, లోపల సైడ్ వచ్చేసి పైకి వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు రివర్స్లో కెట్టు కొంగు సైడ్ వేసుకోవాలండి. ఫాల్స్ వచ్చేసి శారీ రివర్స్లో ఉండాలా. ఇక్కడ ఒక 10 ఇంచెస్ దాకా వదిలేసి అతను ఇంకా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ వచ్చేసి ఫాల్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా లోపలకు మర్చుకోవాలా. ఇలా లోపలకు మర్చుకోవాలి. మర్చుకున్నాక ఈ లాస్ట్ ఎడ్జ్లో వచ్చేసి ఇలా పెట్టేసి ఇక్కడ లైట్గా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని ఇది వచ్చేసి మన భుజం పైన వేసుకోవాలి. ఫాల్స్ అనేది వేసుకున్నాక ఇలా చూడండి, కొంచెం కొంచెం పెట్టి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం జరుపుకుంటూ వేసుకోవాలా, లేదంటే ఉబ్బలు వచ్చేస్తాయి. చూడండి, శారీ క్లాత్ ఆ తర్వాత ఫాల్స్ ఒకేలాగా పట్టుకొని కొంచెం స్ట్రైట్గా ఇడ్చుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫాల్స్ ఫుల్ అలాగే కుట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో కింద సైడ్ కుట్టాక లాస్ట్లో సేమ్ అదేలాగా ఒక పావు ఇంచ్ అంతా 1 ఇంచ్ అంతా ఇలా మర్చేయాలి. లోపలకు మర్చుకొని ఇలా ఉంది కదా, దీన్ని ఇలా లోపలకి హాఫ్ ఇంచ్ ఇలా మర్చుకొని కుట్టుకోవాలి.
ఇట్లా లాస్ట్కి వచ్చినాక ఇలా నిలిపి సూది లోపలికి పోవాలండి. ఇలా నిలిపి ఇలా తిప్పుకొని మళ్ళీ నీట్గా తిప్పుకున్నాక మళ్ళీ ఇది ఇలా కిందకి లాస్ట్ వచ్చినాక ఈ సైడ్ మళ్ళీ ఇది ఇలా పైకెత్తి ఈ శారీ అంతా ఉంటుంది కదా పళ్ళు సైడ్, అది ఈ మిషన్ లోపల నుంచి ఈ సైడ్ కిందకు తోసేయాలి, కిందకు వదిలేయాలి. ఇలా తోసి మళ్ళీ ఇలా నీట్గా ఇలా తీసుకొని నెక్స్ట్ శారీ పుల్లు ఇలా పైకి తీసుకునేసి మళ్ళీ ఇది ఇలా కిందకు దించుకొని కొంచెం కొంచెం కుట్టుకొని ఇలా శారీని వచ్చేసి ఇలా లాక్కో ఇలా ఈడ్చుకోవాలన్నమాట. లేదంటే ఈ సైడ్ ఉబ్బలు ఉండిపోతాయి. ఇలా స్ట్రైట్గా ఈడ్చుకొని ఫాల్స్ అది రెండు ఇలా అనుకొని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇది కొంచెం కొంచెం ఇలా జరుపుకుంటూ ఈ ఫాల్స్ని ఇలా సర్దిద్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక లాస్ట్లో రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకున్నాక చూడండి నీట్గా వచ్చింది ఫాల్స్ మనకి. ఇలా ఫాల్స్ కుట్టుకోండి. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.